Hello friends, welcome back to our channel. ఇటీవలి కాలంలో అమెరికా నుంచి భారత్కు వస్తున్న అనేక వస్తువులు ఆపివేయబడిన వార్తలు ప్రజల్లో చర్చనీయాంశమయ్యాయి. అమెరికా ఎప్పటి నుంచో భారత మార్కెట్లోకి పలు వస్తువులను పంపిస్తోంది. ఆ వస్తువుల్లో ఎలక్ట్రానిక్ పరికరాలు, ప్రీమియం బ్రాండ్లు, ఔషధాలు, ఫుడ్ ప్రొడక్ట్స్, అలానే అనేక రకాల వస్తువులు ఉన్నాయి. అయితే కొన్ని రాజకీయ, ఆర్థిక, వాణిజ్య కారణాల వల్ల అమెరికా నుంచి వస్తున్న సరుకు రవాణా తాత్కాలికంగా నిలిపివేయబడింది. ఈ పరిస్థితి ఏర్పడడంతో మొదటగా భారత మార్కెట్లలో కొంత లోటు కనిపించింది. ముఖ్యంగా అమెరికా ఉత్పత్తులను ఉపయోగించే కస్టమర్లు ఇబ్బంది పడ్డారు. అయితే భారత్ ఈ సమస్యను ఎక్కువ కాలం కొనసాగనివ్వలేదు. అంటే భారత్ చాలా వేగంగా ప్రత్యామ్నాయ మార్గాలను వెతికింది. ఇతర దేశాల నుంచి వస్తువులను దిగుమతి చేసుకోవడమే కాకుండా మన దేశంలోనే ఆ వస్తువులను తయారు చేసే అవకాశాలపై దృష్టి పెట్టింది. అమెరికా వస్తువులు ఆగిపోవడం వల్ల భారతీయ వ్యాపారులకు ఒకవైపు కష్టంగా అనిపించినా మరోవైపు మన దేశీయ పరిశ్రమలకు ఇది ఒక మంచి అవకాశమైంది. మేక్ ఇన్ ఇండియా స్ఫూర్తితో మన కార్ఖానాలు, మన పరిశ్రమలు ముందుకు వచ్చాయి. ఇప్పటివరకు అమెరికా మీద ఆధారపడిన వస్తువులను మన దేశీయ కంపెనీలు తయారు చేయడం మొదలుపెట్టాయి. ఈ పరిణామం వల్ల భారత్ స్వావలంబన వైపు అడుగులు వేస్తోంది. ప్రజలు కూడా క్రమంగా విదేశీ వస్తువుల కన్నా దేశీయ వస్తువులపై నమ్మకం పెంచుకుంటున్నారు. అమెరికా వస్తువులు ఆగిపోవడం మొదట కష్టంగా కనిపించినా దీని ద్వారా భారతదేశానికి ఒక పెద్ద మార్పు దిశగా దారి తెరిచింది. మన దేశం ఇప్పుడు ఇతర దేశాలపై ఆధారపడకుండా సొంత ఉత్పత్తులపై ముందుకు వెళ్లే శక్తిని పొందుతోంది. తాత్కాలిక ఇబ్బందులు ఎదురైనా వాటిని అవకాశాలుగా మలచడం భారతదేశం నేర్చుకుంది. అమెరికా వస్తువులు ఆగిపోవడం మన పరిశ్రమలకు కొత్త ఊపిరి ఇచ్చింది. దీనివల్ల భవిష్యత్తులో భారత ఆర్థిక వ్యవస్థ మరింత బలపడే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.